హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరి నారాయణ హరి హరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరి నారాయణ హరి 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 నారాయణ హరి హరి. గోదాదేవి వలచిన స్వామి శ్రీరంగనాథ హరి హరి. గోదాదేవి వలచిన స్వామి శ్రీరంగనాథ హరి హరి. కొప్పుగ నీలను పెండ్లాడిన శ్రీరంగధాముడవు సరి సరి. కొప్పుగ నీలను పెండ్లాడిన శ్రీరంగధాముడవు సరి సరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరి నారాయణ హరి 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 నారాయణ హరి హరి. మకర సంక్రమణ పుణ్యకాలమున శ్రీహరినామము సరి సరి. మకర సంక్రమణ పుణ్యకాలమున శ్రీహరినామము సరి సరి. భక్తజనులు గొంతెత్తి పాడిన మదిలో నిండెను మరీ మరీ. భక్తజనులు గొంతెత్తి పాడిన మదిలో నిండెను మరీ మరీ. హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరి నారాయణ హరి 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 నారాయణ హరి హరి. గోకుల నందన గోపాల కృష్ణ గోవింద నామము హరి హరి. గోకుల నందన గోపాల కృష్ణ గోవింద నామము హరి హరి. పల్లె సీమను చల్లగా చూడగ పాడెద నేను కోరి కోరి. పల్లె సీమను చల్లగా చూడగా పాడెదు నేను కోరి కోరి. పాడెద నేను కోరి కోరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరి నారాయణ హరి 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 నారాయణ హరి హరి. గోదాదేవి వలచిన స్వామి శ్రీరంగనాథ హరి హరి. గోదాదేవి వలచిన స్వామి శ్రీరంగనాథ హరి హరి. కొప్పుగ నీలను పెండ్లాడిన శ్రీరంగధాముడవు సరి సరి. కొప్పుగ నీలను పెండ్లాడిన శ్రీరంగధాముడవు సరి సరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరి నారాయణ హరి హరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరి నారాయణ హరి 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 నారాయణ హరి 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 నారాయణ హరి హరి. గోదాదేవి వలచిన స్వామి శ్రీరంగనాథ హరి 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 నారాయణ హరి హరి.